హలో అందరికీ, welcome to Vanta Varpu channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చల్ల పునుగులు. నాకు ఒక చెల్లుంది. అది ఇన్స్టాలో ఏ తిండి వీడియో చూసినా అక్క నాకు ఇది చేయవా అది చేయవా అని చెప్పేసి అడిగిద్ది అనమాట. ఈరోజు మన రెసిపీ కూడా అలా చేసింది. ఇంకా రెసిపీ వచ్చేసి ఒక బౌల్లో 4 స్పూన్ల పెరుగు, 1 స్పూన్ బేకింగ్ సోడా, 1 స్పూన్ సాల్ట్, 4 కప్పుల మైదా, కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాన్ని 4-5 గంటలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటేనే బాగా వస్తాయని చెప్పి మా అమ్మ నాకు చెప్పింది. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని బాగా మరిగిన తర్వాత కలుపుకున్న పిండితో చిన్న చిన్న పునుగులు వేసుకున్నాక 2-3 మినిట్స్ ఉంచి, ఆ 2-3 మినిట్స్ ఉంచిన తర్వాత కొంచెం అటు ఇటుగా కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత మన పునుగులు రెడీ. ఇది తీసుకెళ్ళి మా తిండిబోతు చెల్లికిస్తే ఆవిడ ఒక రివ్యూ ఇస్తుంది అనమాట. ఆవిడ హ్యాపీ అయ్యి సాటిస్ఫై అయితే అప్పుడు నేను సాటిస్ఫై అవుతా, ఎందుకంటే కష్టపడి చేసాం కదా. నచ్చితే కనుక లైక్ కొట్టి, షేర్ కొట్టి, ఫాలో కొట్టండి.